All electrical equipment Telugu work ఛానల్కి స్వాగతం. సో ఇప్పుడైతే మనం బ్యాటరీస్ ఛార్జర్ అయితే ఏ విధంగా పెట్టాలి అనేది మనం తెలుసుకుంటున్నాం. ఇండస్ట్రియల్ పర్పస్ ఇప్పుడైతే చూస్తున్నాం. పవర్ బోర్డ్ అయితే చూస్తారు, పవర్ వైర్ ఇదైతే. సో ఇప్పుడు చూస్తున్నారు, ఛార్జర్ అయితే చూస్తున్నారు. బ్యాటరీకి ఛార్జర్ ఎలా పెట్టాలి, ఛార్జింగ్ ఎలా ఎక్కించాలి అనేది మనం తెలుసుకుంటున్నాం. సో ఇది వచ్చి forty eight twelve volt six and twenty four voltage అంతవరకు కూడా రేంజ్ ఉంది దీనికైతే. సో ఇక్కడ యాంప్ మీటర్ చూశారు కదా. ఇక్కడైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రకంగా ప్లస్ మైనస్ కనెక్షన్ ఇచ్చుకోవాలి బ్యాటరీకి. సో బ్యాటరీ అయితే ట్వెల్వ్ హెచ్ ఇది. సో ఈ రకంగా ప్లగ్లు అయితే కనెక్ట్ చేసుకోవాలి. ఇది లూజ్గా అయితే పెట్టకూడదు. సో లూజ్గా పెడితే స్పార్క్ అయితే వస్తుంది. సో డైనమో ఇది. సో డైనమో కోసం కూడా మీకు చెప్తాను. ఇది self motor. So self motor కూడా కోసం మనం తెలుసుకోవాలి, ఇంజిన్కి మెయిన్ పార్ట్ అది. సో ఇప్పుడైతే పవర్ అయితే ఆన్ చేద్దాం. బ్యాటరీ ఛార్జర్ అయితే ఇది. సో ఇదైతే ట్వంటీ ఫోర్లో ఉంది, అదే ట్వెల్వ్ హెచ్ కాబట్టి మనం ట్వెల్వ్కి మార్చుకోవాలి. సో ట్వెల్వ్కి మారుతున్నాం. సో ఇది అయిపోయింది. తర్వాత హ్యామ్స్ అయితే యామ్స్, సో యామ్స్ మన ఇష్టం, ఎంతైనా పెట్టుకోవచ్చు. సో ఎంసీబీ అయితే ఆన్ చేస్తున్నాను చూడండి, అక్కడ పవర్ అయితే వెళ్తుంది. సో ఏసీ స్విచ్ కూడా ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాటరీ అయితే ఆన్ అయింది చూడండి. యాంప్ మీటర్ అయితే చూడండి, ట్వెల్వ్ వోల్టేజ్ ట్వెల్వ్ యాంప్స్లో అయితే ఉంది. ఫుల్ ఛార్జింగ్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి.